లాస్ట్ వీడియోలో సోమన్న గుట్టకు వెళ్ళామని చెప్పేసి వీడియో చేశాను కదా, కానీ గుట్ట పైన ఎలా ఉంటుంది, అలానే ఆ కనక సోమేశ్వర స్వామి ఎలా ఉంటాడో మీకు చూపించలేదు కదా, ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఈ గుట్ట ఎక్కడానికి మాకు 45 to 50 minutes time అయితే పట్టింది. మొత్తానికి ఆ శివయ్య దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. ఇక్కడ మనం గర్భగుడి లోపల వరకు వెళ్ళి ఆ శివయ్యకి అభిషేకం, అలానే బిల్వపత్రాలు, పూలు ఇవన్నీ సమర్పించుకోవచ్చు. స్వామివారికి పక్కన సరస్వతి దేవి అమ్మవారిని కూడా మనం ఇక్కడ దర్శనం చేసుకోవచ్చు. అలానే ఇంకో పక్కన సత్యనారాయణ స్వామిని కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. గుట్ట పై నుండి వ్యూ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంత పై వరకు వచ్చామా అనే ఫీలింగ్ కూడా వస్తుంది.
శివుడికి అభిషేకం చేసిన వాటర్ ఇగో ఇక్కడ కనిపిస్తాయంట. అక్కడ ఎక్కడ ఉన్నాయంట.
అక్కడ అభిషేకం చేసిన వాటర్ ఇక్కడికి వస్తాయి.
అదే రా, అక్కడ అభిషేకం చేసిన వాటర్ ఇక్కడికి వస్తాయి, మధ్యలో ఎక్కడ కనిపించాయి అని చెప్పిండు ఆయనే. ఆ దార ఏదైతే అభిషేకం ఉన్న వాటర్ దార ఇవి ఇక్కడ కనిపిస్తుంది అంట. చూద్దాం.
అది కూడా ఎక్కువ వాటర్తోని అభిషేకం చేస్తే ఇక్కడ వరకు వస్తాయి. ఎక్కడ నుండి?
ఇంకా గిన్నెలకి
గిల్లకెళ్ళి వస్తాయి. చిన్న దార, చిన్న వాటర్ దార.
వీడియో నచ్చితే please like, share and subscribe my YouTube channel.